హాయ్, హలో, నమస్తే, welcome to Times Now Varthalu. Bigg Boss season నైన్లో టూ డేస్ నుంచి హౌస్లో టాస్క్లు అయితే జరుగుతున్నాయి చాలా విపరీతంగా. bigg boss కూడా మీరు ఆట ఆడండి కొట్టుకు సావండి అన్నట్టుగానే చెప్పాడు. గేమ్ అంతా కూడా అలాగే ఆడుతున్నారు. ఒక బాల్ని తీసుకెళ్ళి హిప్పో నోట్లో వేయాలి, ఎవరైతే ఎక్కువ వేస్తారో వాళ్ళు వినేటట్లు. ఆ బాల్ తీసుకెళ్ళి ప్రాసెస్లో ఎదడోడు లాగేసుకుంటారో కొట్టేసుకుంటారో చంపేసుకున్నా పర్వాలేదు అన్నట్టుగా హింట్ ఇచ్చాడు bigg boss. సో ఇంకా మన వాళ్ళు చెలరేగిపోవటం మామూలే కదా. సో అది జరుగుతుంది హౌస్లో. ఇక్కడైతే బ్రహ్మాండంగా ఆడేది మాత్రం ఎమాన్యుయల్, పవన్ కళ్యాణ్, శ్రీజ, సుమన్ శెట్టి, వీళ్ళ నలుగురు ఆట తీరైతే నెక్స్ట్ లెవెల్ మాట. చాలా బాగా ఆడుతున్నారు. వీళ్ళ గేమ్ రోజు రోజుకి ఇంప్రూవ్ అవుతుంది. శ్రీజాని మాటలతో తన మాటలతో చిరాకు తెప్పించిన అమ్మాయి గేమ్ పరంగా మాత్రం అదరగొడేస్తుంది అన్నమాట. ఏదైతే ప్రతిదానికి గొడవలు పడే సంజన ఉందో, సంజన కూడా ఇక్కడ ఎప్పుడు చేసే పని కంటిన్యూ చేస్తుంది. కానీ ఇక్కడ మెయిన్గా హరీష్ ఉన్నాడు. హరీష్కి సంజనకి ముందు నుంచి పడకపోవడం, ప్రతిదానికి గొడవలు పెట్టుకోవడం, వీళ్ళు ఒక అమ్మాయిని ఇలా పోర్ట్రేట్ చేస్తారు అన్న విధంగా తన్ని ఫస్ట్ వీక్లోనే నాగార్జున తిట్టడం, ఆ తర్వాత లాస్ట్ వీక్లో అయితే ఇంకా చెమట కొంపు వస్తుంది దగ్గర నుంచి హుడి అదే వేసుకుంటావా నాలుగు రోజులు అని చెప్పేసి ఆ మాటలు అంటాం. చాలా హట్ అయిపోయాడు హరీష్ అయితే. ఈ హట్ అయిపోయి సీరియస్గా మూలకెళ్ళి కూర్చుని ఏం చేస్తున్నాడో ఏం గేమ్ ఆడుతున్నాడో తెలియనే తెలియట్లేదు. ఇది పర్ఫెక్ట్గా అంటే మరి కావాలని చేస్తుందో లేదంటే తన గేమ్ ప్లాన్ అదో తెలియదు. కానీ సంజన అయితే మాత్రం అక్కడికి ప్యాచప్ చేసుకుంటే ట్రై చేసింది. పాపం ఎలా ఒంటరిగా ఉంటే నాకు ఇష్టం ఉండదు, ఎవరుని బాధగా ఉంటుంది, అలా ఉంటే వెళ్ళి మాట్లాడతానని మాట్లాడడానికి ట్రై చేసింది. మీరు అలా అన్నారు, ఆ మాటలు వెనక్కి తీసుకోగలరా తీసుకుంటారా అని చెప్పి అంటే మన సంజన మామూలు కాదు కదా, సమస్య లేదు, తీసుకునే ప్రసక్తే లేదు. మళ్ళీ వచ్చేసింది, ప్రతి హౌస్ హౌస్ మేట్ ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడింది, అలా జరిగింది ఇలా అంటున్నాడు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ గమనించాల్సింది ఈ వారం voting. ఆల్రెడీ voting జరుగుతుంది. శుక్రవారం నైట్తో voting కంప్లీట్ అయిపోతుంది. ఇంకొక రోజు మిగిలింది voting కి. ఈ voting లో కూడా ఈ results వస్తే కనుక హరీషే లీస్ట్లో లాస్ట్లో ఉన్నాడు. అంటే బయటికి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాడని తెలుస్తుంది. సో గేమ్ ప్లాన్ మొత్తం మానేశాడు. గేమ్ ఆడటం మానేసి ఒక రూమ్లో కూర్చుని ఒక చోటన అలాగే కూర్చుని ఉండటం, తను ఏం చేద్దాం అనుకుంటున్నాడో తనకి క్లారిటీ లేదు. అయితే మరి voting results ప్రకారం చూస్తే కనుక హరీష్ బాటంలో ఉన్నాడు. తన పైన అయితే నిన్న కాక మొన్న వచ్చిన దివ్య ఉంది. ఇక తర్వాత ఎప్పుడూలాగే రీతు కూడా ఉంటుంది. బాటమ్ త్రీలో త్రీ ఫోర్ వీక్స్ నుంచి రీతు వస్తుంది, కానీ ఏదో విధంగా సేఫ్ అయిపోతుంది అమ్మాయి. మరి ఈ వారం ఏం జరుగుతుందో ఎవ్వరం చెప్పలేని పరిస్థితి. హరీషే వెళ్తాడా, కొత్తగా వచ్చిన దివ్య వెళ్తుందా, అనేది ఈ వీళ్ళిద్దరిలోనే మ్యాక్సిమం ఎలిమి elimination ఉండే ఛాన్స్ అయితే ఉంది. ఫస్ట్ నుంచి శ్రీజ వెళ్ళిపోతుందేమో, వెళ్ళిపోవాలని అనుకున్నారు. కానీ ఈ వారం తను voting అయితే పడుతుంది, బ్రహ్మాండంగా ఆడుతుంది, గేమ్ ప్లాన్ చేంజ్ చేసుకుందని చెప్పొచ్చు. ఇది మొత్తంగా హౌస్లో ఈ టూ డేస్ నుంచి జరిగిన టాస్క్లు కానీ, ఈ voting ఇది కానీ, ఇక సంజన హరీష్ ఇష్యూ కానీ, ఇక కెప్టెన్సీ టాస్క్ ఈ వారం కెప్టెన్ ఎవరవుతారో కూడా మీరు చూద్దరు కానీ ఎపిసోడ్లో. మొత్తానికి గేమ్స్ అయితే చాలా బాగా ఆడుతున్నారు. ఇక డీమన్ పవన్ ఉన్నాడు, ఆల్రెడీ టూ వీక్స్ నుంచి తనే కెప్టెన్గా ఉన్నాడు. మళ్ళీ కూడా తనే కెప్టెన్ కావాలని హౌస్ మేట్స్ని అడగడం, డిస్కషన్స్ అయితే జరిగినాయి బాగా. ఇక భరణి ఇక భరణి ఇష్యూ వచ్చేటప్పటికి సంచాలకగా ఏదో ఒక నిర్ణయం తీసుకున్నాడని చెప్పేసి అందరూ ఫైర్ అయిపోవడం తన మీద. మనం ఎపిసోడ్లు ఈ ప్రోమోస్లో అది చూశారు, ఎపిసోడ్లో చూడండి తెలుస్తుంది క్లియర్గా. తన పాయింట్ అయితే కరెక్ట్ ఏమో అనిపిస్తుంది, మరి మీకేమనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ఈ వారం హౌస్ నుంచి elimination అయిపోయేది ఎవరో కూడా, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరుంటారు, ఎవరు elimination అవుతారో కూడా కామెంట్స్లో తెలియజేయండి. Thanks for watching.